అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారికి ఏప్రిల్ 24వ తేదీన అనగా గురువారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి అండి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా, ఇది సర్వసాధారణం. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని మీరు కనుక నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మీరు ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% ఫోన్ ద్వారా మనం ఉన్న చోటనే చాలా చక్కగా మన సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని గురువుగారు చూపిస్తారు. సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9381918252. ఇక ఇప్పుడు కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వీరికి రేపటి రోజున కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు అయితే ఎదుర్కోబోతున్నారని చెప్పుకోవాలి. మరి ఇంతకీ కుంభరాశి వారు రేపటి రోజున ఎటువంటి సమస్యలను, అలాగే ఏ విధమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలను మీరు రేపటి రోజున చూడబోతున్నారు, అలాగే రేపటి రోజున మీరు ఎదుర్కొనేటటువంటి శుభ అశుభ పరిణామాల సంగతి ఏమిటి, ప్రతికూలమైనటువంటి సమయం అనుకూలంగా మార్చుకోవడానికి మీరు ఏ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. అయితే రేపటి రోజున మిమ్మల్ని ఒకరైతే బలిపశువు చేయటానికి చాలా అంటే చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎందుకు అంటే మిమ్మల్ని బలిపశువును చేయడానికంటే మీరు ఏదైనా కానీ చెయ్యనటువంటి తప్పును మీపై మోపడం కానీ, లేదంటే ఆ తప్పును మీరు చేశారని చెప్పి నిరూపించడం కానీ, నలుగురు మధ్య మిమ్మల్ని కొంచెం అంటే ఏదో ఒక విధంగా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడటం కానీ, లేదంటే మీ స్థాయిని తగ్గించేటటువంటి ప్రయత్నాలు చేయడం కానీ, లేదంటే మీరేదైనా కానీ అంటే తెలిసి చేసినా తెలియక చేసినా వారి దగ్గర చాలా రోజుల నుండి దాపరికంగా ఆ విషయాన్ని దాచుకొని ఒక్కసారిగా మీరు ఎవరి దగ్గర అయితే బయట పెట్టకూడదు ఆ రహస్యాన్ని అని చెప్పి అనుకున్నారో వారి దగ్గర వీరు మిమ్మల్ని ఇరికిచ్చేయడం కానీ, ఇటువంటి ప్రయత్నాలు రేపటి రోజున మీకు అంటే వారు చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా రేపటి రోజున ఎక్కువ శాతం సక్సెస్ అయ్యేటటువంటి విషయం అయితే జరగబోతుంది. కాబట్టి రేపటి రోజున మీరు ఆ వ్యక్తుల ద్వారా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరిని కూడా అంటే ఎవరితో కూడా అనవసరంగా వాగ్వాదం చోటు చేసుకునే విధంగా మీరు మాట్లాడటం కానీ, దూషించడం కానీ, లేదంటే వాళ్ళు ఏదైనా ఒక మాట అనడం వల్ల మీరు ఎక్కువగా రియాక్ట్ అయిపోయి అనవసరమైనటువంటి టెన్షన్తో, కోపంతో మీరు రెండు మాటలని అనవసరంగా మీ రహస్యాలను మీరే బయట పెట్టే విధంగా చేసుకోకండి. కాబట్టి కొన్ని విషయాల యందు కొంచెం జాగ్రత్త అనేది రేపటి రోజున తప్పనిసరిగా రేపటి రోజున మీరైతే తీసుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజు అని కూడా చెప్పుకోవాలండి. ఎందుకంటే మీకు అధికమైనటువంటి ఒత్తిడి, అలాగే ఆందోళనలు కూడా పెరిగేటటువంటి అవకాశాలు, సూచనలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే మీరు అంటే పని పట్ల కావచ్చు, లేదంటే ఇప్పుడు మనం చెప్పాం కదండి కొన్ని విషయాల యందు మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు బలిపశువుని చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి.
వాళ్ళ నుండి మీరు తప్పించుకోవడానికి కానీ ఆ విషయంలో కొంచెం మీరు ఒత్తిడికి గురవడం, ఆందోళన పెరిగిపోవడం ఇలాంటివి జరుగుతాయన్నమాట. కాబట్టి ఇంటి పనులకు సంబంధించిన వాటి కోసం కూడా మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైనటువంటి వస్తువులను రేపటి రోజున కొనబోతున్నారు. దీని ఫలితంగా మీకు కొంచెం ఆర్థికంగా కొంత ఇబ్బందిగా కూడా అనిపిస్తుందండి. కాబట్టి ఈ విషయంలో కూడా మీరేమీ బాధపడని అవసరం లేదు. అంతా బాగుంటే భగవంతుడి అనుగ్రహంతో ఇంకా ముందు ముందు రోజుల్లో రాబోయేటటువంటి రోజుల్లో మీ జీవితం ఇంకా కూడా సంతోషంగా ఉంటుంది. అప్పుడు మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సజావుగా చేపట్టగలుగుతారు. అలాగే మీ కుటుంబంతోనూ స్నేహితులతోనూ సంతోషంగా రేపటి రోజునైతే కొంత సమయాన్ని కేటాయించబోతున్నారు. ఇక ఇది ఒక మీ యొక్క జీవితంలోకెల్లా కూడా అత్యంత అద్భుతమైనటువంటి రోజు కాబోతుంది. అంటే ఎందుకంటే చాలా రోజుల తర్వాత కొంతమంది స్నేహితులను అలాగే చాలామంది అంటే కుటుంబ సభ్యులను రేపు ఒక్కసారిగా మీరు కలుసుకోవడం కానీ లేదంటే ఒక్కసారిగా వాళ్ళని చూసినటువంటి ఉద్వేగపూరితమైనటువంటి భావనలతో మీ మనసు చాలా అంటే చాలా ప్రశాంతంగాను ఆనందంగాను చాలా రోజుల తర్వాత ఇలాంటి సమయం వచ్చిందనేటటువంటి మనస్తత్వంతో చాలా ఉల్లాసంగా మీ మనసును ఉంచుకోబోతున్నారు. అలాగే చిరకాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని పెండింగ్లో ఉన్నటువంటి పనులు రేపటి రోజున పూర్తి చేయబోతున్నారు. అలాగే ఏదైనా కొత్త కొత్త ప్లాన్లు కూడా రేపటి రోజున ముందుకు వెళ్తాయండి. ఈరోజు మీరు అంటే మీ యొక్క అంటే పనికి చాలా చక్కగా మీరైతే పదును పెడతారు. అలాగే రేపటి రోజున అంటే మీ భాగస్వామితో చాలా ఆనందిస్తూ కాలం గడుపుతారు. అలాగే మరింత ఎక్కువగా ఆనందంతో ఆమెతో అంటే మనసు విప్పి మాట్లాడుకునేటటువంటి మాటలన్నీ కూడా చెప్పడం వలన మీ ద్వారా ఆమె ఎటువంటి విషయాలను తెలుసుకొని అంటే చాలా రోజుల నుండి మీరు కొన్ని ఆమె దగ్గర కావచ్చు, ఆయన దగ్గర కావచ్చు, ఏదైనా దాపరికంగా ఉంచినటువంటి విషయాలను కూడా చాలా సున్నితంగా ఒకరికొకరు చెప్పుకోవడం వలన అర్థవంతంగాను అలాగే మిమ్మల్ని అర్థం చేసుకుని చాలా మంచి మనసుతో మిమ్మల్ని అయితే ఎటువంటి గొడవలు లేకుండా చాలా చక్కగా మీతో అయితే మనసు విప్పి మాట్లాడుతుంది. అలాగే రేపటి రోజున మీ యొక్క సరదా స్వభావం ఇతరులను కూడా సంతోషపెట్టేలాగా చేస్తుందండి. ఇక అలాగే చూసుకున్నట్లయితే కొంచెం ఆర్థిక పరిస్థితులు తప్ప మిగతాదంతా కూడా రేపటి రోజున ఓవరాల్గా మీకైతే చాలా చక్కగాను మిమ్మల్ని చాలా ఆనందపరిచే విధంగాను రేపటి రోజున గడవబోతుందని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, ఉద్యోగం కనుక మీరు చేస్తున్నట్లయితే పక్కనే ఉన్నటువంటి ఉద్యోగస్తుల ద్వారాను లేదంటే ఇంకెవరైనా కానీ తెలిసినటువంటి తెలియనటువంటి వ్యక్తుల ద్వారాను మిమ్మల్ని అయితే ఇరికించేటటువంటి, ఇప్పుడు మీరు ఉద్యోగం చేస్తున్నట్లయితే పై అధికారుల దగ్గర మిమ్మల్ని ఏదో ఒక అంటే విషయం దగ్గర కొంచెం వర్క్ పరంగా కావచ్చు, లేదంటే మీరు ఏదైనా జోక్గా అన్న మాటలను కూడా మీ యొక్క పై ఉద్యోగస్తులకు మీ మీద కొంచెం కంప్లైంట్ చేయడం, మిమ్మల్ని కొంచెం ఇరికించేటటువంటి ప్రయత్నాలు చేయడం, తద్వారా వారు మంచి పేరును గడించాలని చెప్పేటటువంటి ఒక నక్క బుద్ధితో ఇటువంటి విషయాల్లో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ యొక్క ఆర్థిక పరిస్థితులు అనేది రేపటి రోజున మీకు పూర్తిగా అనుకూలించకుండా ఉంటుంది. మీ కుటుంబంతో కొంత సమస్యలు కూడా ఉన్నాయి, కానీ వాటిని కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. అంటే టైం వారితో స్పెండ్ చేసినప్పటికీ కూడా ఏదైనా మాట మాట ఏదైనా వాగ్వాదంగా చోటు చేసుకునే విధంగా రాకుండా మంచి మనసుతో మిమ్మల్ని అర్థం చేసుకునే విధంగా వారు మాట్లాడినప్పుడు మీరు కూడా అంతే విధంగా రియాక్ట్ అవ్వండి.
అలాగే వారితో సఖ్యతగాను ఆనందంగాను కాసేపు సమయాన్ని గడపండి. మీ మానసికమైనటువంటి ప్రశాంతతను ఆ యొక్క సమయం అనేది నాశనం చేస్తుంది. ఎందుకంటే మీకు ఏదైనా మానసికంగా ఒత్తిడి ఉన్నా, టెన్షన్స్ ఉన్నా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఏదైనా కానివ్వండి, మనం ఎంత సంపాదించుకున్నా కానీ రోజు కూడా ఆ డబ్బు కోసం పరిగెత్తి పరిగెత్తి కాసేపు కుటుంబంతోనో లేదంటే ఎవరైనా దగ్గర బంధువులు కానీ లేదంటే స్నేహితులు కానీ పిల్లలతో కానీ గడిపినప్పుడు వచ్చే ఆనందము అది వేరే అండి. అది మనం ఎంత ఇచ్చినా కానీ కొనుక్కోలేనంత ఆనందం అయితే మన మనసుకు అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కాసేపు మీకు వీలుంటే చక్కగా మీరైతే పిల్లలతోనో లేదంటే స్నేహితులతోనో లేదంటే ఇంకా శ్రేయోభిలాషులతోనో ఎవరితో అయినా సరే మీ మనసులో ఉన్నటువంటి మాటలను వారితో చెప్పడం వలన మీ మనసు కూడా తేలికపడుతుంది. ఈ విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఒత్తిడి పెంచుకోకుండా మీ మనసును కొంచెం ప్రశాంతంగా ఉంచుకోండి. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ విధమైనటువంటి కొన్ని సంఘటనలు అయితే రేపటి రోజున మిమ్మల్ని ఆశ్చర్యపరచబోతున్నాయండి. అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అయితే ఎటువంటి అంటే డోకా లేదు. చక్కగా మీ పని మీరు సజావుగా చేసుకుంటారు. ప్రయాణాల విషయంలో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కాకపోతే మిమ్మల్ని ఇరికించేటటువంటి ప్రయత్నాలు చేసినప్పుడు వారెవరనేది మీరు తెలుసుకున్నప్పుడు మీ మనసు కొంచెం కలిచివేస్తుంది. కాబట్టి ఈ విషయంలో అయితే పూర్తిగా మీరైతే చాలా ఎక్కువగా అంటే కొంచెం ఒత్తిడిగానే గురవుతారనే చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ రాశి వారి యొక్క దినఫలితాలు కనిపిస్తున్నాయి. మరి ఈ వివరణ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే ప్రతికూలమైనటువంటి సమయాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి నవగ్రహారాధన చేసుకోండి. శనీశ్వరుని యొక్క ఆరాధన మీకు ఎంతగానో చక్కగా ఉంటుంది. అలాగే కాలభైరవుని యొక్క స్తోత్రాలను పఠించడం వల్ల కూడా మీకు చక్కగా ప్రతికూలమైనటువంటి సమయం అనుకూలిస్తుంది. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి రేపటి వీడియోలో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం అండి. కుంభరాశి వారు ఎవరైనా కానీ ఇప్పుడే కొత్తగా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.